Hi my dear friends, welcome to Civil Guru YouTube channel. ఇంతకు ముందు మనం వీడియోలో మన యొక్క హౌస్ని కన్స్ట్రక్షన్ చేయబోదు మనం తీసుకోవాల్సిన ఫైనాన్షియల్ జాగ్రత్తలు ఏంటో డిస్కస్ చేసాం. ఈ వీడియోలో వన్స్ ఫైనాన్షియల్ స్టెప్స్ అనేవి కంప్లీట్ అయినాక మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే మనకి మూడు ఆప్షన్లు ఉంటాయి. ఫస్ట్ వన్ లేబర్, రోజు మనం లేబర్ని పిలుచుకొని మెటీరియల్ కూడా తెప్పించుకొని కన్స్ట్రక్ట్ చేయడం. రెండోది లేబర్ కాంట్రాక్ట్ ఇచ్చేసి మెటీరియల్ తెప్పించుకోవడం. మూడోది లేబర్ ప్లస్ మెటీరియల్ రెండు కాంట్రాక్ట్ ఇచ్చేయడం. ఈ మూడిట్లో ఏది బెస్ట్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ లేబర్ తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శ్రీకాకుళంలో మేస్త్రికి ఏడు వందల రూపాయలు కూలి, నెక్స్ట్ లేబర్కి ఆరు వందల రూపాయలు కూలి. ఇప్పుడు మనకు మంచి మేస్త్రులు లేబర్ దొరికారు అనుకుంటే లేబర్కి డైలీ కూలీ ఇచ్చేసి మెటీరియల్ మనం తెప్పించుకుంటే మనకి ఎక్కువగా మనీ సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. అలా మంచి వాళ్ళు దొరకకపోతే లేబర్ కాంట్రాక్ట్ వెళ్ళడం బెటర్. లేబర్ కాంట్రాక్ట్ అనేది స్క్వేర్ ఫీట్ లెక్క తీసుకుంటారు. ఇప్పుడు శ్రీకాకుళంలో అయితే స్క్వేర్ ఫీట్కి రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు తీసుకుంటున్నారు. సో మనకు థౌజండ్ స్క్వేర్ ఫీట్ తీసుకుంటే మూడు లక్షల రూపాయలు లేబర్కి అవుతుంది. లేబర్ కాంట్రాక్ట్లో మెటీరియల్ మొత్తం మనమే సప్లై చేసుకోవాల్సి ఉంటుంది. థర్డ్ ఆప్షన్లో లేబర్ ప్లస్ మెటీరియల్ రెండింటిని కాంట్రాక్ట్కి ఇచ్చేయడం. సో ఇప్పుడు మనకి ఎస్ఎఫ్టీకి eighteen hundred to nineteen hundred తీసుకుంటున్నారు. సో థౌజండ్ ఎస్ఎఫ్టీ తీసుకుంటే మనకి eighteen lakhs to nineteen lakhs అవుతుంది. సో ఏ కాంట్రాక్ట్ అయినా మినిమం టెన్ పర్సెంట్ ప్రాఫిట్ లేనిదే వాడు మనకి పని చేసి పెట్టరు. సో ఈ టెన్ పర్సెంట్ మనం మిగిల్చుకోవాలనుకుంటే మెటీరియల్ పైన మనకి పూర్తి అవగాహన ఉండాలి. సో మెటీరియల్ ఈ ఛానల్ మన ఛానల్లో ఈ మెటీరియల్స్ గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.